సాయంత్రం ఆరు గంటలకు మే ఇరవై నాలుగు చిమ్ఖానా గ్రౌండ్స్ సికింద్రాబాద్ హైదరాబాద్ నుండి నూట తొంభై ఏడు దేశాల్లో శాంతి కావాలన్న వారందరూ ఇరవై ఐదు సాయంత్రం ఆదివారం ఆరు గంటల వరకు కనీసం ఒక ఐదు నిమిషాలు ప్రార్థించండి దేశ రక్షణ కొరకు శాంతి కొరకు ప్రపంచ దేశ నాయకులు మనసులు మారడం కొరకు యుద్ధ సామాగ్రి అమ్మకుంట శాంతిని అమ్మడం కొరకు శాంతిని ఫాలో కొరకు మనసులో శాంతి కావాలి హృదయంలో శాంతి కావాలి కుటుంబంలో శాంతి కావాలి మా గ్రామంలో శాంతి కావాలి మా పట్టణంలో శాంతి కావాలి మా దేశంలో శాంతి కావాలి వారు తెలుగు మిత్రులు రెండు వందల దేశాల్లో ఉన్నవారు మీ చర్చస్ లో మాస్ లో లో మీరు ప్రార్థనలు చేయండి నేను ప్రభు నామమున ప్రార్థిస్తాను మీరు కూడా నాతో ప్రార్థనలు కలిపి మత మార్పు కొరకు కాదు మార్గం మారడం కొరకు యుద్ధాలు ఆపడం కొరకు శాంతి రావడం కొరకు మీరందరూ నిన్నలగా హిందూ ముస్లిం క్రిస్టియన్ లీడర్స్ అందరూ జాయిన్ అయ్యారు ఢిల్లీలో అదే విధంగా ఈ వీడియో అనుకోకుంటే ఎంత మంది వచ్చారు దేవుడు మిమ్మల్ని దీవించి ఆ రోజు కూడా మీరు రావాలని చూసారా కొట్టుకుంటే తిట్టుకుంటే గంటలు లైవ్లు ఇస్తారే యుద్ధం జరగాలని చాలా మంది లైవ్లు ఇచ్చారే యుద్ధం ఆపేసారని చాలా మంది నాతో కోపంగా ఉన్నారే మయి యుద్ధం కావాలన్న అందరికి కేపాల అవసరం లేదు శాంతి కావాలన్న వారు అభివృద్ధి కావాలన్న వారు మంచి కావాలన్న వారు హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అందరూ కలిసి ఉండాలి అనువారు ఆల్ ఇస్ ది ఆన్సర్ బికాజ్ ఐ బిలీవ్ జీసస్ సెడ్ బ్లెస్డ్ ఆర్ ద پیس మేకర్స్ థాంక్యూ వెరీ మచ్ థాంక్యూ ఈ వీడియో అందరి पग नायक नाय नाय तो मत चले पग नायक तो मत चले वर्दी वाली वर्दी वाली पग वाली वर्दी वाली पैसा शांति पार्टी की वर्दी वाली पैसा शांति पार्टी वर्दी वाली पैसा शांति पार्टी वर्दी वाली हालेलुया हालेलुया मैं 20 मैं मैं 20 पीस लेकर मैं काव वाली छोड़नी मैं 20 पीस लेकर काव वाली छोड़नी पाला మే ఇరవై నాలుగు శనివారం తమ్ముడు ముఖ్యమంత్రి గౌరవ నీళ్ళు రేవంత్ రెడ్డి గారు రావాలని అలాగే కేసీఆర్ గారు నా తమ్ముడు బీజేపీ కేసీఆర్ కేటీఆర్ గారు అలాగే బీజేపీ నాయకులు అందరూ తమ్ముళ్లే హక్కు వచ్చినప్పుడు దీవించిన కొడుకే తింటా నా హృదయంలో వారందరూ బండి సంజయ్ అంటే నాకు చాలా ఇష్టం తప్పు మాట్లాడేటప్పుడు తప్పుడు సంజయ్ కృష్ణ కిషన్ రెడ్డి తింటాం కిషన్ రెడ్డి ఎక్కువ తప్పు మాట్లాడు బండి సంజయ్ కొంచెం ఎక్కువ తప్పులు మాట్లాడతాడు దేవుడు ఆయన మనసు మార్చాలి ఆయన కూడా మీడియా మిత్రుల ద్వారా ఆహ్వానం ప్రకటిస్తున్నాం టిఆర్ఎస్ ఏంటి బీఆర్ఎస్ ఏంటి బీజేపీ ఏంటి కాంగ్రెస్ ఏంటి మద్దతు ఇస్తున్నాయి బిజెపి నాయకులు మోదీ గారి నాయకుల కంటసేపు కలిసి ఆయన కూడా దీనికి మద్దతు ఇస్తున్నారు కనుక కులాలకు మతాలకు ప్రాంతాలకు అతీతంగా ముఖ్యంగా మన తెలుగు సత్తా రెండు వందల దేశాలు ఆ రోజు గౌరవనీరి అంటే చూపించినట్టే ప్రతి మెయిన్ లైన్ ఛానల్స్ యూట్యూబ్ ఛానల్స్ సోషల్ మీడియా ప్రింట్ మీడియా అందరూ సాయంత్రం ఆరు గంటలకే మీరు వచ్చి సెటప్ చేసుకొని ఏడు నుంచి తొమ్మిది వరకు లైవ్ ఇచ్చిన వాళ్ళు దేవుడు దీవించుగాక లైవ్ ఎవరిన వారిని దేవుడు క్షమించడు ఎందుకంటే శాంతి వరకు వారు కూడా లైవ్ ఇచ్చిన కాక థ్యాంక్ వెరీ మచ్ هي پڙهيو آ ني